శ్రీమాత్రే నమః. మన ఇంట్లో దొంగలు పడ్డారు అని అనుకోండి, ఊరుకోం కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. మన ఇంటికి వచ్చి పరాయి వాడి ఆధిపత్యాన్ని చూపిస్తున్నాడు అని అనుకోండి, దౌర్జన్యాన్ని చేస్తున్నాడు అని అనుకోండి, ఊరుకుంటామా? ఊరుకోం కదా. అలాగే మన దేశం మీద ఇంకొకడు ఎవడో వచ్చి ఆధిపత్యాన్ని చూపిస్తున్నాడు అని అనుకోండి, ఊరుకుంటామా? ఊరుకోం కదా. మన ధర్మంలోకి వచ్చి ఇంకొకడు ఎవడైనా సరే భ్రష్టు పట్టించేస్తూ ఉంటే ఊరుకుంటామా? ఊరుకోం కదా. అంటే మనది అని అనుకున్న దాన్ని ఇంకొకడు ఎవడైనా వచ్చి దాంట్లో వేలు పెట్టి వాడి యొక్క ఆధిపత్యాన్ని చూపిస్తే మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒప్పుకోం. ఎందుకంటే అది మన సొంతం కాబట్టి కదా. ఇప్పుడు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, దాదాపుగా 4 నెలల క్రితం మన ఛానల్లో ఒక లైవ్ లో శ్రీ రఘువంశ గారని పరకాల మఠానికి చెందిన ఆయన ఒక విషయాన్ని చెప్పారు. ఇదివరకు సంవత్సరం క్రితం ఆయన ఛానల్ పెట్టి ఆయన ఛానల్లో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఆ రోజు ఆయన ఛానల్లో ఆ విషయాన్ని చెప్పినందుకు గాను జన్మతః శ్రీ వైష్ణవులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ బాగా అప్రిషియేట్ చేశారు. కానీ కొంతమంది, అంటే అందరూ సమాశ్రయణాలు వేయించుకున్న మిగతా వర్ణాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కాదు, పాపం చాలా మట్టుకు వాళ్ళందరూ చాలా గౌరవంగానే ఉంటారు. సమాశ్రయణాలు తీసుకున్న మిగతా వర్ణాల వాళ్ళు చాలా మంది గౌరవంగానే ఉంటారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే, ఈ సమాశ్రయణాలు వేయించుకుని వాళ్ళు కూడా మేము వైష్ణవులము అని చెప్పుకుంటూ శ్రీ వైష్ణవ మ్యాట్రిమోనీలో వాళ్ళు కూడా వాళ్ళ నమోదు చేసుకుంటున్నారు అనమాట వాళ్ళ వివరాలు. సరే, ఈ రఘువంశ గారికి వివాహం చేయాలని నిశ్చయించుకున్నప్పుడు ఈయన కూడా ఆ మ్యాట్రిమోనీలో వివరాలన్నీ నమోదు చేసుకున్నప్పుడు అన్ని సంబంధాలు వస్తూ ఉంటాయి కదా, అలాగే సంబంధాలు చూసుకున్నారు. ఒక సంబంధం నచ్చింది, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు. అలా మాట్లాడుకుంటుంటే మధ్యలో విషయం తెలిసిందేంటంటే, మీరు మాంసం తింటారా అని చెప్పి అవతల వ్యక్తి అడగడం. అదేంటి మాంసం తినడం ఏంటి అని చెప్పి ఈయన మళ్ళీ తిరిగి ప్రశ్న వేయడం. అప్పుడు అనుమానం వచ్చి గురు పరంపర అవన్నీ అడిగితే వాళ్ళు తడబడి విషయం చెప్పింది ఏంటంటే, మేము సమాశ్రయణం తీసుకున్న వాళ్ళము, సమాశ్రయణం తీసుకున్న అదర్ క్యాస్ట్ వాళ్ళం మేము కూడా వైష్ణవులమే కదా, మేము కూడా సమాశ్రయణం తీసేసుకున్నాం కాబట్టి అందుకే మేము కూడా నమోదు చేసుకున్నాము శ్రీ వైష్ణవ మ్యాట్రిమోనీలో అని చెప్పి చెప్పారట. అప్పుడు ఏం చెప్పింది ఏంటంటే, అలా ఎలా నమోదు చేసుకుంటారు, మీరు మాంసం తింటావా అని అడుగుతున్నారు, మరి సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు మీరు ఎలా మాంసం తిన్నారు, తినకూడదు కదా అని ఫస్ట్ క్వశ్చన్ వేశారు. తర్వాత ఏమో వాళ్ళని అన్ని గద్దించేసరికి ఆ సంబంధం వెళ్ళిపోయింది అనుకోండి. ఆయన అన్నారు, నిజంగా నా అదృష్టం అండి, నేను ఏ జన్మలో అదృష్టం చేసుకున్నానో కాబట్టి ఆ సంబంధం తప్పిపోయింది, లేదు అంటే వివాహం అయిపోయి ఉండుంటే ఏం జరిగేది, నాకు తెలిసిన వాళ్లే శ్రీ వైష్ణవులే ఇలా సమాశ్రయణాలు తీసుకున్నాము అని చెప్పి వాళ్ళు కూడా వైష్ణవులుగా చలామణి అయిపోతూ అసలైన వైష్ణవులని వివాహం చేసుకుని ఇప్పటికీ బాధపడుతున్న వాళ్ళు ఉన్నారండి అని చెప్పి ఆయన మన ఛానల్లో లైవ్ లోనూ చెప్పారు, ఆయన వీడియోలో కూడా చెప్పారనమాట. అలా వీడియోలో చెప్పినప్పుడు ఆ వీడియో బాగా వైరల్ అయిపోయింది ఆ మధ్య కాలంలో. దాదాపుగా చాలా మంది జన్మతః శ్రీ వైష్ణవులు ఆయన్ని మెచ్చుకున్నారు, చాలా ధైర్యం చేసి బాగా మాట్లాడావయ్యా అని. కొంతమంది ఉంటారు కదా, కొంతమంది ఈ సమాశ్రయణాలు తీసుకున్నాము అని చెప్పుకుంటున్న వాళ్ళలో కొంతమంది, అందరినీ నేను అంటం లేదు, కొంతమంది మాత్రం ఆయన్ని దుర్భాషలు ఆడారు. ఆ దుర్భాషలు ఆడినప్పుడు కూడా ఆయన ఒకటే అడిగారు, మీ ప్రవరేంటి, మీ గురు పరంపర ఏంటి, మీ గోత్రం ఏంటి, మీరు ఏ మఠానికి చెందినవారు? ఈ ప్రశ్నలన్నీ వేస్తే తెల్లబోయారనమాట. ఆయన ఆ రోజు చెప్పింది ఏంటంటే, శ్రీ వైష్ణవులు జాగ్రత్త, అసలు శ్రీ వైష్ణవులని వివాహం చేసుకోవాలి అంటే శ్రీ వైష్ణవుల్లోనే ఉన్న వాళ్ళు భయపడుతున్నారు, ఎందుకంటే ఎవరు నిజమైన వైష్ణవులు అనేది తెలియటం లేదు, చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహం చేసుకోవాలి అని అనుకునేటప్పుడు ఈ ప్రవర, అలాగే గురు పరంపర, వాళ్ళు ఏ మఠానికి చెందిన వాళ్ళు, ఇవన్నీ అడగండి, తొందరపడి వివాహం చేసుకోవద్దని చెప్పి ఆయన ఛానల్లో చెప్పారు. మన వీడియోలో కూడా చెప్పారు, మన లైవ్ లో కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు కూడా మన ఛానల్లో ఒక ఆయన కామెంట్ పెట్టారు. ఆయన జన్మతః శ్రీ వైష్ణవ. ఆయన కూడా వాళ్ళ అమ్మాయికి వివాహం చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఈ సర్వమంగళ అమ్మవారి ఆలయంలో నవావరణ అర్చన జరుగుతూ ఉంటుంది కదా, అక్కడ మొక్కుకున్నారు. ఆ అమ్మాయికేమో వివాహం కుదిరింది 7 నెలల తర్వాత. వివాహం కుదిరితే ఆయన చాలా సంతోషించారు, ఎందుకంటే అప్పటికే ఆ అమ్మాయికి వివాహం చేయడానికి ఆలస్యం అయిపోయింది అనమాట. వివాహం సంబంధం వచ్చింది కదా అని చెప్పి చాలా సంతోషంతోనేమో వివరాలన్నీ మాట్లాడుకున్నారు. వాళ్ళేమో ఇంటికి వచ్చారట. ఇంటికి తాంబూలాలకు వచ్చారనమాట. తాంబూలాలకు వస్తే వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లోనూ దాంట్లోనూ ఎక్కడో తేడా కనిపించిందట. ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుకుని వాళ్ళని అడిగారట, అసలు ఎవరండి మీరు, ఎక్కడ చెందినవారు, మీ ప్రవరేంటి, మీరు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, ఇవన్నీ లోతుగా అడిగితే దేనికి సమాధానం చెప్పలేకపోయారు. ఒక గోత్రం మాత్రం శ్రీ వైష్ణవులకు ఉండే గోత్రాన్ని చెప్పగలిగారు తప్ప మిగతావేమీ చెప్పలేదు. పైగా వాళ్ళు ఏమంటారంటే, అవునండి ఇప్పుడు ఏంటి, మేము సంప్రదాయాన్ని తీసుకున్నాము, సంప్రదాయాన్ని తీసుకుంటే మేము కూడా వైష్ణవులమే కదా, మీరు అలా మాట్లాడతారేంటి అని చెప్పి అడిగితే ఈ సదరు పెళ్లి కూతురు తండ్రి ఏమన్నారు అంటే, మీరు సంప్రదాయాన్ని మాత్రమే తీసుకున్నారు, మేము జన్మతః శ్రీ వైష్ణవ, మేము జన్మతః శ్రీ వైష్ణవ అయినప్పుడు మీకు ఎలా ఇచ్చి నా కూతురుని వివాహం చేస్తాను అంటే వాళ్ళు ఇంకోస్తా మొండికెత్తారనమాట. అలా ఎలా అంటారు, మేము కూడా శ్రీ వైష్ణవులమే కదా, పెళ్లి చేసుకోకపోతే ఎలా కుదురుతుంది, మేము అల్లరి చేసేస్తాం అది ఇది అంటే, చెయ్యండి, మీరు మోసం చేశారని చెప్పి ఇప్పుడే నేను కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి ఆయన ఎదురు తిరిగేసరికి వాళ్ళు పారిపోయారనమాట. ఆ తర్వాత ఆయన చాలా బాధపడ్డారు. అయ్యో నేను అక్కడికి వచ్చి నవావరణ అర్చన చేయించుకున్నానే, పెళ్లిళ్ళు కుదిర్చే అమ్మ పెళ్లి ఇలా చేసిందేంటి అని చెప్పి ఆయన బాధపడ్డారట. ఎన్నోసార్లు ఆయన నాకు చెప్పాలని సతమతమైపోయారట. సరిగ్గా 6 నెలల తర్వాత ఆ అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. అతనేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ట, 50 లక్షల జీతం అంట. రేపు డిసెంబర్లో ఆ అమ్మాయికి వివాహాన్ని నిశ్చయించారు.
ఇదే విషయాన్ని నేను రఘువంశీ గారితో చెప్తే నిజంగా ఆయన చాలా అదృష్టవంతుడండి, తప్పిపోయింది, లేదు అంటే ఈ పితృకార్యాలు చేసే అవకాశాన్ని కోల్పోతారు కదా, వంశం ఏమైపోతుందండి, నిజంగా చాలా అదృష్టం. నా స్నేహితుల్లోనే జన్మతః శ్రీ వైష్ణవులు ఇలా సమాశ్రయణాలు పొందిన వాళ్ళని పాపం నిజంగా వైష్ణవులు అని చెప్పి వివాహం చేసుకున్నారు, వాళ్ళు ఎప్పటికీ బాధపడుతున్నారమ్మా అని చెప్పి ఆయన మాట్లాడారనమాట నాతో. నిన్న రాత్రి మాట్లాడారు ఆయన. మళ్ళీ ఆయనతో నేను లైవ్ చేస్తాను. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, సమాశ్రయణం తీసుకున్న వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో జన్మతః శ్రీ వైష్ణవ కాకుండా ఆ మిగతా వాళ్ళు విష్ణు భక్తులు, వాళ్ళు వైష్ణవులని వాళ్ళు చెప్పుకోవచ్చు అంతవరకే, అంతే తప్ప జన్మతః శ్రీ వైష్ణవ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆచార సంప్రదాయాల్లో కూడా మేము చొచ్చుకుని వచ్చేస్తాము అంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. అసలు అలా ఎలా చేసుకుంటారు? శ్రీ వైష్ణవులు చాలా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి విషయాల్లో. మీ పిల్లలకి వివాహం చేసేటప్పుడు ఆచితూచి అడుగు వేయండి, ఆ తర్వాత బాధపడినా కూడా ఉపయోగం లేదు. నిన్న నాతో ఒక ఆవిడ మాట్లాడుతూ ఇదే విషయం చెప్పారు, శ్రీ వైష్ణవులు వాళ్ళ పిల్లలకి వివాహం చేయాలంటే భయపడిపోతున్నారండి, నిజమైన వైష్ణవులు ఎవరో తెలియటం లేదు అండి. ఇలా ఎంతమంది వైష్ణవులు మదన పడుతున్నారో అనవసరంగా అబద్ధాలు చెప్పి మేం కూడా శ్రీ వైష్ణవులవే అని చెప్పి శ్రీ వైష్ణవ మ్యాట్రిమోనీల్లోకి వచ్చి మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు నమోదు చేసుకుని జన్మతః శ్రీ వైష్ణవుల వాళ్ళ కుటుంబాల్లోకి వచ్చేసారు అంటే ఈ రోజు మేము వెళ్ళిపోయాము అని అనుకుంటే సరిపోదు, కానీ ఆ పాపం మాత్రం తరతరాలు వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మేము శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని తీసుకున్న వాళ్ళని గౌరవిస్తాం, మాకు గౌరవమే, ఎందుకంటే విష్ణు భక్తులంటే గౌరవమే. కానీ ఆచార సంప్రదాయాల్లోకి వచ్చేసి వివాహం చేసేసుకుందామని వస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండదు. ఇంకా ప్రారబ్ధంతో కొంతమంది కావాలని మిగతా వాళ్ళని చేసుకుంటారు, నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, అది వాళ్ళ సొంత విషయం. కానీ పని కట్టుకుని మేం కూడా వైష్ణవులవే అని చెప్పి సమాశ్రయణాలు తీసుకున్న వాళ్ళు జన్మతః శ్రీ వైష్ణవులను చేసుకుంటాము అంటే మాత్రం కుదరదు. వైష్ణవులు కాస్త నోరు తెరిచి మాట్లాడండి. పాప ఇలా అందరూ చేయరు. సమాశ్రయణం తీసుకున్న చాలా మందికి నిజంగా జన్మతః శ్రీ వైష్ణవులు అంటే చాలా గౌరవం, కానీ కొంతమంది ఉంటారు నోటికొచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటారు, మన సంప్రదాయంలోకి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ ఈ వీడియోకి కూడా చాలా అసభ్యకరంగా చాలా చండాలంగా వాళ్ళు కామెంట్లు పెట్టుకుంటారు, వీడియోలు కూడా చేసుకుంటారు. ఎవడేం చేసుకున్నా నా సంప్రదాయం జోలికి వస్తే మాత్రం ఊరుకొని నేను, ఎందుకంటే జన్మతః శ్రీ వైష్ణవ. ఈ జన్మతః శ్రీ వైష్ణవ అంటేనే మండిపోతుంది. నేను అస్తమాటు జన్మతః శ్రీ వైష్ణవ జన్మతః శ్రీ వైష్ణవ ఎందుకు అంటానంటే కలగ చేసుకుంటున్నారు, కలగ చేసుకుని మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు.
నాకు ఏదో తెలుసు అని చెప్పటం లేదు, కానీ నా సంప్రదాయాన్ని భ్రష్టు పట్టించేస్తే మాత్రం ఊరుకోను. శ్రీ వైష్ణవులు నోరు తెరిచి మాట్లాడండి ఎప్పటికైనా. మిగతా వాళ్ళు వాళ్ళ జోలుకొస్తే ఊరుకుంటారా? మనం ఎందుకు ఊరుకోవాలి? మన అందరం హిందువులమే. ఎక్కడ గడప దాటిన తర్వాత మన ఇంట్లో ఉన్నంతసేపు, మన పిల్లలకి సంబంధాలు చేసుకుంటున్నంతసేపు ఎవరికి వాళ్ళు వాళ్ళ నియమాలను పాటిస్తారు కదా. ఎవరి ఆచార సంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఎవరి ఆచార సంప్రదాయాలను వాళ్ళు పాటించండి. అంతే తప్ప తగుదనమ్మా అని మేం కూడా వచ్చేస్తాము అంటే అది కుదరదు, కుదరనే కుదరదు. మీ ఎవరికి కోపం వచ్చినా సరే నేను ఇలాగే మాట్లాడతాను, నాకు ఇలాగ మాట్లాడడమే వచ్చు. ఎవరికి నచ్చాలని చెప్పి నేను ఈ వీడియో చేయట్లేదు. సంప్రదాయాన్ని భ్రష్టు పట్టించేసే వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. మిగతా సమాశ్రయణాలు తీసుకున్న వాళ్ళంటే నాకు చాలా గౌరవం.